Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరులో డిఎస్ఆర్ కళ్యాణ మండపంలో సుపరిపాలనలో తొలి అడుగు మరియు అల్లూరు మండల కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికిన టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. కార్యక్రమానికి భారీగా హాజరైన టిడిపి శ్రేణులు.
డిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత.
నమస్కారం. ఈనాటి తెలుగుదేశం కుటుంబ సభ్యుల అందరి ఆహ్వానం, ఇక్కడికి వచ్చేసినటువంటి సభ్యులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మన ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. విధ్వంసకరమైనటువంటి రాష్ట్రాన్ని రాక్షస పాలనని తరిమికొట్టి సుపరిపాలన దిశగా ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ ముందు ఎన్నో ఆశలతో, ఎన్నో ఆశయాలతో ఎంతో చేయాలని మనందరం కూడా నడుం బిగించి గత ప్రభుత్వ వైఫల్యాలను తరిమికొట్టి ఆ ప్రభుత్వాన్ని ఓడించి మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. అయితే మనం ఊహించిన దానికంటే కూడా రాష్ట్రం బాగా వెనుకబడటం, అప్పులు పాలైపోవటం, ఎక్కడ ఏమి పెట్టాలన్నా కూడా ఆర్థిక వనరులకి సమస్యలకి మనం ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే యువ నాయకుడు వయసుకి పెద్దవాడైనా యువకుల కంటే కూడా ఎక్కువగా కష్టపడుతూ ఈరోజు రోజుకు 16 నుంచి 17 గంటలు నిరంతరం కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి, గాడి తప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలి, విధ్వంసమైనటువంటి రాక్షస పరిపాలన నుంచి సుపరిపాలన అందించాలి, అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని అప్పులు లేని రాష్ట్రంగా తీసుకురావాలనే దృఢ సంకల్పంతో ఈరోజు నిరంతరం కూడా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కృషి చేయడం, దానికి తోడుగా ఆయనకి అండగా తనయుడు నారా లోకేష్ బాబు గారు ఒకవైపు ఇండస్ట్రీస్ ప్రగతి, రెండు గాడి తప్పిన విద్యా వ్యవస్థను గాడిలో పెడుతూ ఈ రోజున విద్యపరంగా కావాల్సినటువంటి అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తూ ఈరోజు తల్లికి వందనాన్ని ఒకేసారిగా 10,000 కోట్ల రూపాయలు తల్లిల అకౌంట్లో వేసి ఈ ప్రభుత్వం స్థిరత్వమైనటువంటి ప్రభుత్వం, మాట మీద నిలబడే ప్రభుత్వం, మాట చెప్పిన విధంగా ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా మొక్కవోని ధైర్యంతో ప్రజల కోసం మేము నిలబడతామనే ఒక నమ్మకాన్ని కల్పిస్తూ ఈ రోజున తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈరోజు రాష్ట్రం కోసం ఆహర్నిశలు పనిచేస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అందులో భాగంగా సంవత్సరం పూర్తయిన తర్వాత సూపర్ 6 పథకాలుగా మనం పెట్టినటువంటి ఏవైతే ఉన్నాయో అవి కానీ, అవి కాకుండా ఇంకా వెలుగులేటువంటి విషయాలు కానీ, వీటన్నింటిలో కూడా ఎక్కువ భాగాన్ని మనం పూర్తి చేయడం జరిగింది. ఒకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజా సమస్యలు మనం తెలుసుకొని అధికారులు పంపించి తెలుసుకోగలిచినప్పుడే కూడా మనం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు ప్రతి ఇంట అడిగినాం కాబట్టి ఈ సంవత్సర కాలంలో మనం పెన్షన్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, రైతు భరోసా అన్నదాత సుఖీభవ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైతే ఇస్తే అప్పుడు మనం కూడా ఇచ్చేటట్టుగా ఈరోజు రూపొందించడం జరిగింది. టైం బౌండ్ పెట్టుకున్నాం. ఆగస్టు 15వ తేదీన మహిళా లోకానికి అందరూ కూడా డిస్టిక్ లెవెల్లో ఎక్కడ తిరిగినా కూడా ఉచితంగా తీసుకుపోయే విధానానికి ఆగస్టు 15కి దాన్ని ప్రారంభించేటట్టుగా ముహూర్తం కూడా పెట్టుకున్నాం. ఇకపోతే నిరుద్యోగ భృతి ఒకటి, ఆడపిల్ల నిధి, ఈ రెండు తప్ప మిగతా కూడా పూర్తి చేశాం. ఇన్ని కష్టాల కడల్లో కొట్టుకుపోతున్నటువంటి రాష్ట్రాన్ని ఒడ్డున చేర్చి ఇన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో కూడా ఇన్ని పథకాలు చేసినప్పుడు ప్రజాభిప్రాయం ఎలా ఉంది, ప్రజలు ఇంకా ఏం కోరుకుంటున్నారు, ప్రజల ముందుకు పార్టీ వాళ్ళు వెళితే వాస్తవాలు బయటకు వస్తాయి, వాటిని మనం యాప్లో పొందుపరచగలిగితే, ప్రజా సమస్యల మీద ప్రజల యొక్క అభిప్రాయాన్ని సేకరించగలిగితే భవిష్యత్తులో మెరుగైనటువంటి విధంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు చేయించినటువంటి ఒక ఆలోచనతో సుపరిపాలన తొలి అడుగు ఒక యాప్ను క్రియేట్ చేసి పార్టీలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినా అండగా నిలిచే కార్యకర్తలు. కాబట్టి ఈ కార్యకర్తలు ఈరోజు రకరకాల పార్టీ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా కావలి నియోజకవర్గం నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముంగిటికి 4 నెలల ముందు వస్తే నాటి నుంచి నేటి వరకు కూడా వీలైనంత వరకు మీకు అందుబాటులో ఉంటూ ఈ 1 ఇయర్ కాలంలో రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ కుంటుపడ్డప్పుడు కూడా ఉన్నంతలో ఏదో ఒక దాన్ని తీసుకొస్తూ నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఎలక్షన్ ముందు ఎవరైతే కష్టపడి నన్ను గెలిపించడానికి గతంలో పదవుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పదవులు మార్చితే గౌరవం కాదు. కష్టంలో ఉన్నప్పుడు మనకు అండగా నిలబడ్డారు, మనకి ఆసరా అవసరం ఉన్నప్పుడు మనకు తోడుగా ఉన్నారు. మన ఎలక్షన్ కోసం వాళ్ళ ఎలక్షన్ లాగా భావించి ప్రతి ఇంటి గడప తొక్కి మనకు ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించేదానికి ప్రతి కార్యకర్త నడుం బిగించారు. ఈ రోజు పార్టీ పదవులు మార్చండి అని చెప్పినంత మాత్రాన పదవులు మార్చడం భావ్యం కాదు. అందరినీ కూడా యథాతథంగా గతంలో ఎవరైతే ఏ పదవుల్లో ఉన్నారో ఆ పదవుల్లో ఉండేటట్టుగా ఈరోజు అందరినీ కూడా కొనసాగించడం జరిగింది. ఒక్కసారి మీరు కూడా ఆలోచిస్తే కోతపేట దూరంలో ఉన్న కోవూరు కావచ్చు, లేదా నెల్లూరు కావచ్చు, మన నియోజకవర్గానికి పడమట వైపు ఉన్నటువంటి ఉదయగిరి కావచ్చు, లేదా కందుకూరు కాన్స్టిట్యున్సీలో దాదాపు 60% నాయకుల పేర్లు మార్చుకుని ఎమ్మెల్యేకి అనుకూలంగానో లేదా ఎంపీకి అనుకూలమైనటువంటి వ్యక్తులు లేదా స్థానికంగా పెత్తనం చేసేటువంటి వ్యక్తులకు అనుకూలమైనటువంటి టీములు వేసినప్పటికీ కూడా ఈ కుటుంబం తెలుగుదేశం కుటుంబం, ఈ కుటుంబంలో అందరూ భాగస్వాములే. ఈ కుటుంబంలో ఏ ఒక్కరు కూడా తీసివేయదగ్గ వ్యక్తి కాదు. ముగ్గురు కార్యదర్శులు, ఇద్దరు ఒకరు ట్రెజరర్ కలిపి 10 మంది. అదేవిధంగా అనుబంధ సంఘాలు ఉన్నాయి మనకి. తెలుగు యువత ఉంది, బీసీ ఉంది, ఎస్సీ సెల్ ఉంది, ఎస్టీ సెల్ ఉంది. ఒక్కొక్క గ్రామానికి 8 కమిటీలు, మెయిన్ కమిటీ 10 మంది అయితే నుంచి పార్టీ పరమైనటువంటి పదవుల పరంగా గ్రామ కమిటీలో 10 మంది, గ్రామ కమిటీ అనుబంధ కమిటీల్లో 8 మంది ఇంటూ 2 లెక్క ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు ఒళ్ళు దాచుకోకుండా నిన్నటి రోజున కష్టపడ్డారు. కాబట్టి అభిప్రాయ భేదాలు ఎక్కడన్నా ఉన్నప్పటికీ కూడా అభిప్రాయ భేదాలు పార్టీ పరమే తప్ప వ్యక్తిగతం కాదనే ఉద్దేశంతో నేను కానీ పేద గిరి కానీ ఆలోచించి మీ మండలంలో కావచ్చు, నియోజకవర్గంలో నేను ఈరోజు అందరికీ కూడా యథాతథంగా పదవులు కొనసాగింపు చేశాను. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ నివేదికను ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. జరిగిన తర్వాత ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ప్రతి ఊర్లో అధ్యక్షులుగా, జనరల్ సెక్రటరీగా, లేదా గ్రామ కమిటీ కావచ్చు, అనుబంధ సంఘాలు కావచ్చు, అన్నింటినీ కూడా మళ్ళీ ఇంకొకసారి మనం మీటింగ్ పెట్టి అఫీషియల్గా కూడా ప్రకటించడం జరుగుతుంది. ఇప్పుడు ఓన్లీ మనం ప్రపోజ్ చేసుకున్నాం, ఏ గ్రామానికి ఆ గ్రామం కమిటీని ఏర్పాటు చేసుకున్నాం, మండల కమిటీని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కమిటీని మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కమిటీని ఈరోజు రాష్ట్ర పార్టీ కార్యాలయానికి పంపడం జరిగింది. అక్కడ ఆమోదం పొందిన తర్వాత అఫీషియల్గా మీకు అందరికీ పదవులు వచ్చినట్టు వాటి మీద ఐవీఆర్ఎస్ కాల్స్ తీసుకుంటున్నారు, ఒక ప్రజా అభిప్రాయాలు తీసుకుంటున్నారు, ఇతర కార్యకర్తల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. అందరినీ తీసుకున్న తర్వాత ఒరిజినల్ లిస్టు బయటకు వచ్చిన తర్వాత మన అందరినీ కూడా మనం ప్రజలకు పరిచయం చేయటం, ఆ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే మళ్ళా శ్రీకారం చుట్టడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీకి కార్యకర్తలను వెన్నెముకలుగా ఉండాలి. కాబట్టి దేశ చరిత్రలో ఏ పార్టీ లేని విధంగా మన పార్టీ, మన తెలుగుదేశం పార్టీ, మన కుటుంబ సభ్యులుగా అందరికీ సభ్యత్వం ఉండాలనేటువంటి విషయానికి మొదట నాంది పలుకుతూ సభ్యత్వ కార్యక్రమాలు చేశాం. దాదాపు 87,000 అభ్యర్థుల్ని మనం సభ్యులుగా చేర్చుకోవడం జరిగింది. వీళ్ళందరికీ ఏదైనా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ అయితే 5 లక్షల రూపాయల జీవిత బీమా ఉండే విధంగా కూడా రూపొందించడం కూడా జరిగింది. ఆ తర్వాత 87,000 మందిలో సభ్యత్వం తీసుకున్నటువంటి 80 అడుగుల మధ్యలో ఇంపార్టెంట్ అయినటువంటి వ్యక్తులు గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో కేఎస్ఎస్ సభ్యులుగా మార్చుకున్నాం, కుటుంబ సాధికార సమితి సభ్యులుగా మార్చుకున్నాం. ఎవరైతే నివసిస్తున్నామో మనం ఇంటి పక్కోళ్ళు, మనకు రోజువారీ ముఖముఖాలు చూసుకున్నటువంటి వాళ్ళు, ఆ గొంతులో ఉండేవాళ్ళు అందరం కలిసి రోజువారీ పండగలకి కానీ లేదా ఫంక్షన్లకు కానీ లేదా శుభకార్యాలకి అశుభ కార్యాలకి రోజువారీ ముఖ పరిచయం అవుతుంటారు. కాబట్టి 60 మందికి ఒక సాధికార సమితి ఉండాలని, 60 మందికి ఒక సభ్యుడిని, ఒక మహిళా సభ్యురాల్ని, మహిళా సభ్యురాలు లేకపోతే ఇంకొక జంటని వేస్తూ 60 మందికి ఇద్దరు సాధికార సమితులు వేసుకున్నాం. ఆ విధంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 2,43,000 ఓటర్లకి 60 ఓటర్లకి ఇద్దరు చొప్పున దాదాపు మనం 8,000 మందిని సాధికార కమిటీ సభ్యులుగా వేసుకోవడం జరిగింది. ఈ 8,000 మంది నిరంతరం ఒక పక్కన ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం పరితపించేవాళ్ళు, నిరంతరం ప్రజల సమస్యల కోసం పరితపించేవాళ్ళు, ఇంట్లో సమస్య ఉన్న దాన్ని పక్కన పెట్టి పక్కింటి వాడి సమస్య కోసం పాకులాడేవాళ్ళు, నిద్రలేచి police station, MR office, MD office, ఇతర అధికారులతో మమేకమయ్యేవాళ్ళు. ఇటువంటి వ్యక్తులందరినీ కూడా సాధికార సమితిలో మనం వేసుకోవడం జరిగింది. వాటిలో ఎవరైతే సాధికార సమితిలో సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరికీ పార్టీలో పదవులు ఇవ్వాలి. రాబోయే కాలంలో కాలనీలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఏదైనా లోన్లు కావచ్చు వచ్చినప్పుడు మొదటి ప్రాధాన్యత వాళ్ళకి ఇవ్వాలని ఈ సాధికార కమిటీలో ఉన్నటువంటి వాళ్ళలో మొట్టమొదటి పదవులు ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు పార్టీ శ్రీకారం చుడుతూ, గతంలో ఒక పార్టీ ఒక పదవిలో ఉండే ఒకే వ్యక్తి రెండు పదవుల్లో ఉన్నప్పటికీ కూడా అన్ని పదవులు, ముఖ్యమైన పదవులు ఒకటి వ్యక్తి చేతిలోనే ఉంటుంది. దీనివల్ల అందరి సమపాలలో మార్చుకోవాలి. అన్ని కులస్తులు, అన్ని మతస్థులు అందరూ కూడా దాంట్లో సభ్యులుగా ఉండాలనే ఉద్దేశంతో మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఒక్క వ్యక్తికి ఒకే పదవి ఉండాలి తప్ప ఒక వ్యక్తికి రెండో పదవి ఉండటానికి లేదు, అందరూ పార్టీలో సమానమే, ఎవరికి తేడా లేవు, మా కుటుంబం తెలుగుదేశం కుటుంబంలో అందరూ ఒకటే అనే భావనకి ఈరోజు నాంది పలుకుతూ ఈ రోజున పార్టీ పదవుల్లో లేదా యూనిట్ ఇన్ఛార్జీల్లో, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా పార్టీ పదవులుగా తీసుకుంటూ మనకు తెలిసినంత వరకు గతంలో పార్టీ అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, కార్యనిర్వాహక కార్యదర్శి, సెక్రటరీ, ట్రెజరర్లే మనం చూసాం. కానీ ఈ తడవ పార్టీలో అత్యంత కీలకమైన పదవులు మండల పార్టీ అధ్యక్షుడు ఎంత గొప్పవాడో, ఎంత అంటే ఎంత పెద్ద నాయకుడు, యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జ్ కూడా అంతే నాయకుడు. అదేవిధంగా వాళ్ళను కూడా అధ్యక్షుడు ఎలా గౌరవించాలో క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా అలాగే గౌరవించాలి. స్టేజీ మీదకి అధ్యక్షుడు పిలిస్తే క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా పిలవాలని, క్లస్టర్లు కూడా మనం మన పార్టీ రాజ్యాంగంలో అంత పెద్ద పదవిగా ఈరోజు గుర్తించడం జరిగింది. అదేవిధంగా గ్రామ కమిటీ అధ్యక్షుడు ఎంతటి గౌరవాన్ని పొందుతున్నాడో అంతకంటే డబల్ గా కూడా యూనిట్ ఇన్ఛార్జి అంతకంటే డబల్. ఎందుకంటే గ్రామ కమిటీ అధ్యక్షుడు ఒక గ్రామానికి పరిమితం అయితే యూనిట్ ఇన్ఛార్జి 4 ఊళ్ళకి, 5 ఊళ్ళకి, 10 బూతులకి, 12 బూతులకి ఒక యూనిట్ ఇన్ఛార్జిగా ఉండబోతున్నాడు. కాబట్టి అతను ఇంకా పెద్ద స్థాయిలో ఉండాలి. అదేవిధంగా బిఎల్ఏలు ఉన్నారు, వాళ్ళే అసలు నిజమైన కీలకం. ఎందుకంటే ఊర్లో నిరంతరం ప్రతి ఒక్కరి ఫేస్ని గుర్తుపట్టగలగటం, ప్రతి ఒక్క వ్యక్తిని పేరుతో పిలవగలగటం, ప్రతి వ్యక్తిని ఐడెంటిఫై చేయగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి, వర్క్ చేసే మనస్తత్వం ఉన్నటువంటి నాయకులందరినీ కూడా బిఎల్ఏలుగా ఏర్పాటు చేయమని, రేపు బూత్ కమిటీలుగా ఉన్నటువంటి వాళ్ళు రేపు బూతులకు ఎలక్షన్లో కూర్చోవడానికి కానీ, ఇంటింటికి పోయి సర్వే చేయడానికి కానీ, గ్రామ కమిటీతో కలుపుకొని బిఎల్ఏలు కూడా పనిచేసే విధంగా వీళ్ళని కూడా పార్టీ పదవులుగానే భావిస్తూ ఈ రోజు పని అయ్యేంత వరకు కూడా చేస్తాడు. కుదరకపోతే కూడా కుదర ఎందుకు పని కాలేదనే విషయాన్ని కూడా చెప్పే విధంగా కూడా ఇంకా కూడా నేను ఈ పరిపాలన సుపరిపాలన ఇంకా సులభతరం చేయాలి, కార్యకర్తకి జవాబుదారుగా ఉండాలి, నన్ను నమ్మి నాకు ఓటేపించిన ప్రతి కార్యకర్తకు నేను బాధ్యతగా ఉండాలనే ఉద్దేశంతో ఆగస్టు 15 నాడు ఈ యాప్ను కూడా మీ ముందుకు తీసుకురాబోతున్నా. తప్పకుండా నేను మీకు ఎలక్షన్ ముందు ఏ మాటలు ఇచ్చానో ఆ మాటలన్నీ నెరవేరుస్తానని నేను చిత్తశుద్ధితో ఉన్నా. మనందరం కూడా మన నాయకులు చెప్పే మాటలు మనం శిరసావహించి మనందరం కూడా ఈరోజు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఎప్పుడూ అడుగుతారు మనల్ని. ఒకటి వాళ్ళు అడిగిన సంవత్సరం అంతా జరిగితే ఒకసారి సభ్యత్వం చేయమన్నారు, రెండోసారి సుపరిపాలన తొలి అడుగు చేయమన్నారు, 3 మహానాడుకు రమ్మన్నారు. ఇవి పార్టీ అధిష్టానం నుంచి వచ్చినది. వీటిని మనం ఎంత పరిగెత్తి చేస్తే మాకంత బూస్టర్. ఎందుకంటే ఒకవైపు రవిచంద్ర రాష్ట్రంలో నెంబర్ 2లో ఉన్నాడు, నేను ఒక పక్క నేను నియోజకవర్గంలో నేనున్నాను. ఈ రోజు పక్క నియోజకవర్గాలు మన నియోజకవర్గాన్ని దాటి మొన్నటిదాకా మనం మొదట్లో ఉంటే ఈ రోజు నిన్నటి రోజున ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో ఈ రోజు నెల్లూరు జిల్లాలో శ్రీధర్ రెడ్డి 100% కంటే కూడా ఇంకొక 30% ఎక్కువ చేసే రాష్ట్రంలో నెంబర్ 1కి వెళ్ళిపోయాడు. నారాయణ గారు అయిపోయింది, పక్కన కోవూరు పూర్తయింది, ఆత్మకూరు పూర్తయింది, ఈరోజు కావలి 5వ ప్లేస్ లో ఉంది. ఏంటి మన కార్యకర్తలు కొదవ లేదా, మనలో చాప లేదా, ధైర్యం లేదా, మనం చేసే వర్త లేదా, మన చదువుకున్న లేదా, ఎక్కడ అలసత్వం ఉంది? ఆ అలసత్వాన్ని తప్పకుండా మార్చుకోండి అని చెప్పి నా సైడ్ నేను ఏదైనా మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని, ఇక్కడి నుంచి కార్యకర్తలందరికీ నేనే ధైర్యంగా అండగా ఉంటానని, మండల నాయకులు మీకు ఏదైనా స్పందించకపోతే తప్పకుండా నా దగ్గరికి రండి అని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నన్ను నమ్మి ఓటేశారు, బ్యాలెట్లో ఓటేసింది నాకు. నేను ఈ ఎలక్షన్లో నెక్స్ట్ టికెట్ వస్తుందో రాదో పక్కన పెడదాం, వచ్చినంత వరకు నేను మీకు జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత నాది. కాబట్టి తప్పు జరిగినా ఒప్పు జరిగినా నష్టం లాభం వచ్చినా నేనే భరించాలి కాబట్టి తప్పకుండా మీ అందరికీ కూడా జవాబుదారీగా ఉంటానని.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.